హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. సహజంగా పిల్లలు క్యారెట్ తినడానికి అస్సలు ఇష్టపడరు కదండి. వాళ్ళకి క్యారెట్తో ఈ విధంగా పచ్చడి చేసి పెడితే వాళ్ళకి తెలియని కూడా తెలీదు మనం క్యారెట్తో పచ్చడి చేసామని చెప్పేసి. చాలా రుచిగా ఉంటుంది కనుక చక్కగా తింటారు. క్యారెట్ తినరు పిల్లలు అనే బాధ అనేది మనకు అస్సలు ఉండదు ఈ విధంగా క్యారెట్తో పచ్చడిని చేస్తే. ఈ క్యారెట్ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ చూసే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కిందనే ఉంది కదా సబ్స్క్రైబ్ బటన్, ఒక క్లిక్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో టూ స్పూన్స్ అనేది ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తరువాత శనగపప్పును ఒక స్పూన్ అనేది వేయాలి. తరువాత ఒక స్పూన్ అనేది ఆవాలను, తరువాత ఒక స్పూన్ అనేది జీలకర్రను వేయాలి. వీటిని మనం వేయిస్తున్నప్పుడు స్టవ్ను మనం లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. వీటిని కొంచెం దోరగా వేయించాలి, అంటే కొంచెం కలర్ మారితే సరిపోతుంది. తరువాత ఒక చిన్న ముక్క అల్లాన్ని చిన్న చిన్నగా కట్ చేసి వేయాలి. అల్లాన్ని కూడా కొంచెంగా వేయించాలండి. అప్పుడే పచ్చితనం అనేది పోయి చాలా రుచికరంగా ఉంటుంది. అల్లం కూడా కొంచెంగా వేగిన తరువాత పచ్చిమిరపకాయలను ఒక పది దాకా వేయాలండి. ఒకవేళ కారం తక్కువ తినేవాళ్ళు కొంచెం కారాన్ని తక్కువగా వేసుకున్నా పర్వాలేదు. పచ్చిమిరపకాయలు వేస్తేనే రుచికరంగా ఉంటుంది. తరువాత నేను ఇక్కడ పావు కిలో క్యారెట్లను తీసుకుని వాటిని ఈ విధంగా రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాను. మీకు ఏ విధంగా కట్ చేసుకోవాలంటే ఆ విధంగా మీరు కట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇవి తీపి క్యారెట్ అయితే కాకుండా నార్మల్గా క్యారెట్ ఉంటుంది కదండి, ఆ క్యారెట్ మాత్రమే మనం వేసుకుంటే బాగుంటుంది. తీపి క్యారెట్ అయితే పచ్చడి అనేది కొంచెం తీపిగా వస్తుంది కదా, రుచికరంగా ఉండదు. అందుకనే నార్మల్గా మనము కూరలోకి ఎటువంటి క్యారెట్ యూజ్ చేస్తామో అటువంటి క్యారెట్ని మనం వేసి ఈ విధంగా క్యారెట్ని కూడా కొంచెం సేపు మగ్గనివ్వాలి. మూత పెట్టి కొంచెం సేపు మగ్గనిద్దాం. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నానండి. ఒక్కసారి మనం కలుపుకోవాలన్నమాట. కలపకపోతే కింద మాడిపోతుంది. అందుకని మళ్ళా నేను మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేశానండి. ఐదు నిమిషాల తర్వాత క్యారెట్ను ఈ విధంగా మగ్గింది. చూద్దాము క్యారెట్ ఉడికిందో లేదో అని చెప్పేసి. ఒక్కసారి మనం పరిశీలించాలి క్యారెట్ అనేది ఉడికిందా లేదా అని. ఈ విధంగా మనం స్పూన్తో చేస్తుంటే రెండు ముక్కలు అవుతుంది కదా, అంటే క్యారెట్ అనేది ఉడికిపోయింది. ఈ విధంగా క్యారెట్ ఉడికిన తర్వాత మనము స్టవ్ను మాత్రం ఆఫ్ చేసేయాలన్నమాట. తర్వాత ఈ క్యారెట్ను చల్లార్చి చల్లార్చిన తర్వాత మిక్సీ జార్లోకి ఈ క్యారెట్ ముక్కలను మనం ట్రాన్స్ఫర్ చేయాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి, మళ్ళీ మర్చిపోతారు కదా.
మరి సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలండి. తరువాత వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలి. పూర్తిగా పేస్ట్గా కాకుండా ఈ విధంగా కచ్చా పచ్చాగా, అంటే కొంచెం బరక బరకగా ఉండే విధంగా మనం వీటిని మనం పేస్ట్గా చేయాలన్నమాట. ఈ విధంగా కచ్చా పచ్చాగా ఉండే విధంగా మనం గ్రైండ్ చేయాలి. అప్పుడే carrot పచ్చడి టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనం చేస్తే పిల్లలకు తెలియదు కదా మనం carrot పచ్చడి చేసామని చెప్పేసి. ఇప్పుడు దీనిని మనం బౌల్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. తరువాత పచ్చడికి అనేది తాలింపు అనేది చాలా ముఖ్యం కదండి. అందుకనే కొంచెంగా ఆయిల్ వేసి తర్వాత మినప్పప్పును ఒక స్పూను, ఆవాలను ఒక స్పూను, జీలకర్రని ఒక స్పూన్ అనేది మనం వేసుకోవాలి. తరువాత ఒక ఎండు మిరపకాయను మధ్యకు చీల్చి దానిని కూడా మనం వేసుకోవాలి. వీటిని మనం దోరగా వేయించుకున్న తర్వాత స్టవ్ను ఆఫ్ చేసి కరివేపాకులను వేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే కరివేపాకులను వేసుకోండి. ఆ వేడికి కరివేపాకు అనేది తొందరగా వేగిపోతుంది. ఈ విధంగా మనం పెట్టుకున్న తాలింపును పచ్చడి మీదకి వేసుకోవాలి. ఈ తాలింపుతో కరివేపాకు వేయడం వలన ఈ పచ్చడికి మరికొంచెం టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా carrot పచ్చడిని మీరు కూడా చేస్తారని అనుకుంటున్నాను. చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.